ప్రాంతాలైన కర్ణాటక, మహారాష్ట్రలతో కురుస్తున్నటువంటి వర్షాలతో పాటు కృష్ణా, తుంగభద్రమ్మ పరివాహక ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలకు శ్రీశైలం ప్రాజెక్టుకు వరద పోటెత్తుతోంది. దీంతో సంగమేశ్వర క్షేత్రాన్ని కృష్ణవేణి జలాలు చుట్టుముడుతున్నాయి. ఇక ఆరు నెలల పాటు సంగమేశ్వరుడు జలాదివాసం చేయాల్సిందే. అసలు సంగమేశ్వర క్షేత్రం ఎప్పుడు ఏర్పడింది? ఈ క్షేత్రానికి ఉన్నటువంటి విశిష్టత ఏంటి? ఆలయంలో ఉన్నటువంటి వేపదారు శివలింగాన్ని ఎవరు ప్రతిష్ఠించారు? తాజాగా కృష్ణవేణమ్మకు చీర సారే పండితులు ఏ రకంగా సమర్పిస్తారు? hmtv ప్రత్యేక కథనంలో.
కర్నూలు జిల్లాలోని ఆత్మకూరు నల్లమలకు సమీపంలో వెలిసిన ఈ శైవ క్షేత్రానికి ప్రత్యేకమైన పురాణ చరిత్ర ఉంది. పరమశివుడు ఇక్కడ వేపదారు శివలింగ రూపంలో ప్రతి ఒక్కరికి దర్శనమిస్తాడు. శివలింగాన్ని స్పర్శిస్తే వేప చెట్టు వాసన తెలుస్తుంది. దక్ష ప్రజాపతి దక్ష యజ్ఞాన్ని ఈ నదీ తీరంలో నిర్వహించాడని, పార్వతీదేవి తన దేహాన్ని యజ్ఞవాటికలో దహించుకున్న సప్తనదీ ప్రాంతం ఇదేనని చరిత్ర ద్వారా తెలుస్తోంది. ఇక్కడి వేపదార శివలింగాన్ని పాండవుల్లో అగ్రగణ్యుడైన ధర్మరాజు ప్రతిష్ఠించాడని ప్రతీతి. శ్రీకృష్ణుడి ఆజ్ఞతో కాశీకి వెళ్లి శివలింగాన్ని ప్రతిష్ఠించాలని భీముడిని ధర్మరాజు ఆజ్ఞాపిస్తాడని, అభిషేకం సమయం దాటిపోవడంతో భీముడు వచ్చే సూచన కానరాకపోవడంతో అక్కడే ఉన్న వేప చెట్టును నరికి ఆ మొద్దునే శివలింగంగా భావించి దానికి అభిషేకాన్ని నిర్వహిస్తాడని చరిత్ర చెబుతోంది. బ్రహ్మదేవుడు సైతం సతీ సమేతుడై యజ్ఞయాగాలు నిర్వహించి తాను ఓ శివలింగాన్ని ప్రతిష్ఠించాడని స్థల పురాణం చెబుతోంది. అందుకే ఈ క్షేత్రానికి బ్రహ్మపురం అని మరో పేరు కూడా ఉంది. విశ్వామిత్రుడికి గాయత్రీదేవి ప్రత్యక్షమైన ప్రాంతం కూడా. పన్నెండు తీర్థాలు, ఆరు క్షేత్రాలతో కలిసిన ఈ ప్రాంతం శ్రీశైలం ప్రాజెక్టు నిర్మాణంలో పూర్తిగా మునిగిపోయింది. ప్రాజెక్టు నిర్మాణం తర్వాత ఇరవై ఐదేళ్ల పాటు ఆలయం పూర్తిగా నదీ గర్భంలోనే ఉండిపోయింది. రెండు వేల మూడు నుంచి జల ప్రవాహం తగ్గడం, డ్యాం నీటి సామర్థ్యం తగ్గడం, మూడు వందల పదిహేను టీఎంసీల నీటి సామర్థ్యం ఉన్న డ్యాం రెండు వందల పదిహేను టీఎంసీలకు తగ్గిపోవడంతో ఆనాటి నుంచి ఈ ఆలయం తొమ్మిది నెలల పాటు జలాధివాసంలో ఉంటుంది. మూడు నెలల పాటు భక్తులకు దర్శనమిస్తుంది.
కృష్ణ, వేణి, తుంగ, భద్ర, మలాపహరిణి, భీమరథి అనే ఆరు స్త్రీ నదులతో కలిసి భవనాసి అనే పురుష నది ఈ ప్రాంతంలో సంగమించి పాతాళగంగకు ప్రవహిస్తాయి. ఈ పవిత్ర సంగమంలో పుణ్యస్నానం ఆచరించిన, పిండ ప్రదానం చేసిన పితరులకు పుణ్యలోకాలు సిద్ధిస్తాయని, అలాగే ప్రతి మనిషి జన్మ ఫలిస్తుందని ప్రత్యేకంగా పురాణంలో ప్రస్తావించబడింది.
కృష్ణ, వేణి, తుంగ, భద్ర, మలాపహరిణి, భీమరథి, భవనాసి ఇలా ఏడు నదులు ఒకే చోట సంగమించే ప్రాంతం సంగమేశ్వరం. ఏడు నదుల సంగమంతో ఉన్న ఈ ప్రాంతానికి పురాణాలలో ప్రత్యేకమైన స్థానం ఉంది. క్షేత్రం తీర్థం కలిసిన పరమ పుణ్య ప్రాంతం ఇది. ఇక్కడి సప్తనది సంగమంలో స్నానమాచరించి నల్లమల అడవులకు సమీపంలో ఉన్న ఈ సంగమేశ్వరుడి క్షేత్రాన్ని ఎంతో మంది పుణ్యపురుషులు, మహర్షులు, దేవతలు సైతం దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించేవారని చరిత్ర చెబుతోంది.
ఆలయం రెండు వేల మూడవ సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎనిమిది నెలల నీళ్లలో ఉండి నాలుగు నెలలు మాత్రమే బయటపడుతుంది. జూలై నెలలో చివరి వారంలో వరద జలాలు వచ్చి ఆలయం నీళ్లలో మునిగిపోయి శ్రీశైల జలాశయంలో ఎనిమిది వందల నలభై అడుగుల నీటి మట్టం వస్తే శివ శివుడు సంగమేశ్వర స్వామి జలాదివాసం అవుతాడు. ఎనిమిది వందల అరవై అడుగులు వస్తే శిఖరం మునిగిపోతుంది. అరవై ఐదు అడుగుల పైన ఇరవై అడుగుల నీళ్లుండి చుట్టూ తొమ్మిది కిలోమీటర్ల పరిధిలో నీళ్లు కనపడతాయి కానీ ఆలయం కనబడదు. తిరిగి జనవరి ఆఖరిలో కానీ ఫిబ్రవరి మొదటి వారంలో కానీ బయటపడడం జరుగుతుంది. శివరాత్రి ముందు కానీ శివరాత్రి అయిన తర్వాత కానీ స్వామి దర్శనమిస్తాడు.
రాష్ట్రం నలుమూలల నుంచే కాకుండా దేశంలోనే వివిధ ప్రాంతాల నుంచి ఈ పవిత్ర సంగమ ప్రాంతానికి చేరుకుని ప్రత్యేకంగా పూజలు నిర్వహిస్తారు భక్తులు. వివాహం జరగని వారికి, ఆర్థిక రుణబాధలతో సతమతమయ్యేవారు లలితా సంగమేశ్వరునికి అభిషేకంతో పాటు కళ్యాణం నిర్వహిస్తే బాధలు తొలగిపోతాయని నమ్మకం. అనుకున్న కోరికలు తీరిన తర్వాత స్వామివారికి మొక్కులు చెల్లించుకోవడమే కాకుండా మరణించిన తమ పెద్దల ఆత్మశాంతి కోసం భక్తి శ్రద్ధలతో పిండ ప్రదానం చేస్తారు.
ఓవైపు చుట్టూ ఎత్తైన పచ్చని కొండలు, మరోవైపు కృష్ణమ్మ పరవళ్ళ సోయగాలు, ఇంకోవైపు పవిత్ర సంగమంలో జలాదివాసం చేసే సంగమేశ్వరుడు. అటు ప్రకృతి ప్రేమికులతో పాటు ఇటు ఆధ్యాత్మిక చింతన ఉన్నవారికి ఇది ఓ అరుదైన ప్రదేశం. అయితే ఈ ప్రదేశాన్ని సందర్శించాలే తప్ప మాటల్లో మాత్రం వర్ణించలేనిది.
సంగమేశ్వర ప్రాంతం కొద్ది కొద్దిగా జలకళను సంతరించుకుంటున్న వేళ ఈ ప్రాంతమంతా ప్రకృతి సోయగాలతో పులకించిపోతుంది. ఎటువైపు చూసినా ఎత్తైన పచ్చని కొండలు, పక్కనే పరవళ్లు తొక్కుతున్న కృష్ణమ్మ అందాలు, అందులో జలాధివాసం చేసే సంగమేశ్వరుడు, నీటిలోని జలచరాలతో పాటు కిలకిలా రావాలతో పక్షులు, ఇవన్నీ చూపరులను ఇట్టే మంత్రముగ్ధుల్ని చేస్తున్నాయి. నల్లమల అభయారణ్యానికి సమీపంలో కృష్ణానదీ తీరంలో కొలువైన ఈ క్షేత్రాన్ని సందర్శిస్తే ఏదో తెలియని పాజిటివ్ వైబ్రేషన్స్ పుట్టుకొచ్చి శరీరానికి కొత్త ఉత్తేజాన్ని, మనసుకు ఆహ్లాదకరమైన ఉల్లాసాన్ని అందిస్తుంది. ప్రకృతిని ఆస్వాదించే నేచర్ లవర్స్ తో పాటు ప్రశాంత వాతావరణంలో ఆధ్యాత్మికతను ఆరాధించే ప్రతి ఒక్కరికి అనువైన ప్రాంతం సంగమేశ్వరం. ప్రాణికోటి జీవనానికి ఆధారమైన పంచభూతాలను ఇక్కడ దర్శించుకోవచ్చు. అంటే కల్తీ లేని నీరు, స్వచ్ఛమైన గాలి. నీలివర్ణ శోభితమై నిత్యం మేఘావృతమై చూపరులను ఇట్టే మంత్రముగ్ధులను చేసే నింగి. వీటన్నింటినీ ఆస్వాదించేందుకు మనం నిలుచునేందుకు నేల. సంగమేశ్వరుని చెంత నిర్వహించే హోమగుండంలోని అగ్ని. అన్నింటినీ ఒకేసారి ఇక్కడ దర్శించుకోవచ్చు.
ఇప్పటి నుండి సప్తనదీ జలాలలో నివాసముండే సంగమేశ్వరుడు జలాదివాసం వీడేది శివరాత్రికే. అప్పటి నుండి భక్తులకు దర్శనమిస్తాడు. మరోవైపు దశాబ్దాల తరబడి నీళ్ళల్లో నానుతున్నప్పటికీ ఆలయంలో ఉన్నటువంటి మూల విరాట్ వేపదారు శివలింగం ఇప్పటి వరకు చెక్కు చెదరలేదు. ఈ స్వామిని దర్శించుకునేందుకు ఇతర ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున తరలివచ్చి తమ మొక్కులు చెల్లించుకోవటం ఆనవాయితీగా వస్తుంది.
ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు కృష్ణానది వరద రూపంలో పోటెత్తి పాతాళగంగకు పరుగులు పెడుతున్న నేపథ్యంలో సంగమేశ్వరాలయం జలాధివాసంలోకి వెళ్లిపోతుంది. సాంప్రదాయం ప్రకారం అత్యంత భక్తి శ్రద్ధలతో ఆలయ అర్చకులు వేపదారు శివలింగానికి అంత్య జలాభిషేక క్రతువు నిర్వహించి కృష్ణవేణి నదిమ తల్లికి పసుపు కుంకుమలతో చీర సారెను వాయనంగా సమర్పిస్తారు. శ్రీశైలం జలాశయంలో ఎనిమిది వందల నలభై అడుగుల నీటి మట్టం కొనసాగుతున్నప్పుడు సంగమేశ్వర క్షేత్రంలోకి వరద జలాలు ప్రవేశిస్తాయి. అదే నీటి మట్టం ఎనిమిది వందల అరవై అడుగులు ఉంటే ఆలయం పూర్తిగా నీట మునుగుతుంది. ప్రతి సంవత్సరం ఎనిమిది నెలలు నీళ్లలో ఉండి నాలుగు నెలలు మాత్రమే బయటపడే ఈ ఆలయం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు జూలై వరకు అంటే దాదాపు ఎనిమిది నెలల పాటు నీటి నుంచి బయటపడటం విశేషం. ఆలయం బయటపడిన రోజు నుంచి ఇప్పటి వరకు ముప్పై ఆరు సోమవార పూజలు నిర్వహించారు అర్చకులు. భవిష్యత్తులో ఎనిమిది నెలల పాటు స్వామి నీళ్లల్లో ఉండి నాలుగు నెలలు మాత్రమే బయట ఉంటాడని స్కంద పురాణంలో ప్రస్తావించారు.
పరమ పవిత్ర ప్రదేశంగా భావించే ఈ సప్తనది సంగమ ప్రాంతంలో సంగమేశ్వరుని దర్శించుకుంటే సకల పాపాలు తొలగిపోతాయని ప్రతి హైందవుడు ప్రగాఢంగా విశ్వసిస్తారు. ఆయనను దర్శించుకునేందుకు ఆరాటపడతాడు. కెమెరామెన్ రామ్మోహన్తో హరికిషన్, hmtv, సంగమేశ్వరం, నంద్యాల జిల్లా.